మిత్రులు శీఘ్రస్ఖలనం గురించి చెప్పమంటున్నారు. శీఘ్రం అంటే తొందర అని అర్థం సంస్కృతంలో. స్ఖలనం అంటే కదిలిపోవడం. మీరు నెత్తి మీద కుండలో నీళ్లు పెట్టుకొని నడుస్తున్నారు అనుకోండి, అందులోంచి ఓ గ్లాసు నీళ్లు బయటపడవచ్చు. మీరు నడుస్తున్నప్పుడు జాగ్రత్తగా నడవకపోతే బయటికి రావడం, నీళ్లు బయటికి లాస్ అవ్వడం. అంటే మగవాళ్లకు బాల్స్లో స్పర్మ్స్ తయారవుతాయి. తర్వాత అది ప్రాస్టేటిక్ సీక్రెషన్స్, యూరెథ్రల్ సీక్రెషన్స్ అన్నీ కలిసి కూడా దాన్ని సెమన్ అంటారు. అది బయటికి వస్తుంది. దానికి ఒక పర్టికులర్ స్మెల్ కూడా ఉంటుంది. ఇది అంగం ద్వారా బయటికి వస్తుంది. ఇది రాగానే అంగం మెత్తబడుతుంది. అంతకుముందు అంగం హార్డ్గా ఉన్నది కాస్త అంగం మెత్తబడుతుంది. మగవాళ్ళ జననాంగంలో మధ్యలో యూరెత్రా అని యూరిన్ వచ్చేందుకు ఒక గొట్టం ఉంటుంది. దాని పక్కనే కార్పోరా క్యావర్నోజా అనే ఒక టిష్యూ ఉంటుంది. దాంట్లో సైనసాయిడ్స్ అనేటువంటి చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి. దీని ఫంక్షన్ ఒక స్పాంజ్ లాగా ఉంటుంది. ఈ సైనసాయిడ్స్ రక్తాన్ని పట్టి పెట్టుకుంటాయి. ఎప్పుడైతే ఈ స్పాంజ్ రక్తాన్ని వదిలేస్తుందో మెత్తబడిపోతుంది. సో లోపల ఉన్న ఫ్లూయిడ్ బయటికి రాగానే అంగం మెత్తబడిపోతుంది. దీన్ని Ejaculation followed by the flaccid penis అంటాం. ఈ శీఘ్ర స్ఖలనం అయిపోయింది, ఇజాక్యులేషన్ బయటికి వచ్చింది, తొందరగా వచ్చింది కనుక నాకు అంగం గట్టిపడడం మానేసింది అని ఫీల్ అవుతుంటారు. దీనికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటేమో సైకలాజికల్గా విపరీతమైన టెన్షను, యాంగ్జైటీ ఇట్లా ఉంటుకోవడం ఒక పద్ధతి ఒకటి. రెండో కారణం ఏమిటంటే శరీరము ఫిజికల్గా చాలా కిలోల బరువు వగేరా ఉన్నప్పుడు అది శృంగారము, రన్నింగు చాలా పోలికలు ఉంటాయి. సో ఎవరైతే ఒక 15-20 నిమిషాలు స్టామినాతో రన్నింగ్ చేయగలరో వాళ్ళకు 5-10 నిమిషాలు శృంగారంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఎవరికైతే 1 నిమిషం 2 నిమిషాల్లో కూడా స్టామినా లేదో వాళ్ళకు ఇజాక్యులేషన్ కూడా 1 నిమిషం కన్నా తక్కువలోనే అయిపోతుంది. కనుక ఒకటి స్టామినా పెంచుకోండి. స్టామినా పెరగాలంటే బరువు పెరగకుండా చూసుకోవాలి. తర్వాత కొద్దిమందికి డయాబెటీస్ అనే ఒక వ్యాధి ఉంటుంది. డయాబెటీస్ను జనరలైజ్డ్ వాస్కులైటిస్ అంటాం. శరీరంలో ఉన్న ప్రతి రక్తనాళాన్ని అది డ్యామేజ్ చేస్తుంది. ఒక్కొక్కసారి షుగర్ వ్యాధి ఉన్నప్పుడు అసలు అంగం గట్టిపడమే గగనమవుతుంది. తీరా గట్టిపడిన తర్వాత దాన్ని అలా మెయింటైన్ చేసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అది శీఘ్రస్ఖలనం అయిపోతూ ఉంటుంది. తర్వాత స్మోకర్స్ కూడా ఇది శీఘ్రస్ఖలనం వస్తూ ఉంటుంది. సో జనరల్గా హెల్దీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకు శీఘ్రస్ఖలనం ఉండదు. తర్వాత మానసికంగా కూడా కొంత అతి ఉత్సాహం కాకుండా కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోండి. దీనికోసమని మీరు టచ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. మొదట కొద్ది రోజులు మీ పార్ట్నర్తో ఫుల్ డ్రెస్లో ఉన్నా కూడా ఆమెను తాకుతూ ఆమె శరీరాన్ని, టచ్ను ఎంజాయ్ చేయండి. కొద్ది రోజుల తర్వాత మీరు ఆమె సెమీ డ్రెస్సుడు, మీరు సెమీ డ్రెస్గా ఉండి టచ్ చేయడం నేర్చుకోండి. తర్వాత తర్వాత న్యూడ్గా ఉన్న టచ్ చేయడం నేర్చుకోండి. ఈ టచ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఇంటిమెసీ అనేది చేయకూడదు. సో ముందు టచ్ని టోటల్గా ఎంజాయ్ చేయడం నేర్చుకున్న తర్వాత మీరు ఇంటిమెసీలోకి వెళ్తే అప్పుడు శీఘ్రస్ఖలనం తగ్గే అవకాశం ఉంటుంది. ఇందాక నేను చెప్పిన టెక్నిక్ను జాన్సన్ అండ్ జాన్సన్ టెక్నిక్ అంటారు.
సో ఈ టెక్నిక్స్ కొన్ని ఉన్నాయి, వీటిని ఫాలో కావచ్చు. జనరల్గా మనస్సును కొంచెం కంట్రోల్ చేసుకుని నిదానంగా ఉండడం నేర్చుకుంటే శీఘ్రస్ఖలనం తగ్గుతుంది. సామాన్యంగా శృంగారంలో పెనట్రేషన్ అంటారు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత అతను ఏదైనా ఆలోచనలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్కమ్ ట్యాక్స్ గురించో బిజినెస్ గురించో ఆలోచనలు వస్తే అంగం మెత్తబడిపోతుంది. కనుక ఆ టైంలో అమ్మాయి ఫేస్ను, అమ్మాయి చీక్స్, అమ్మాయి షోల్డర్స్ను చూస్తూ వాటిని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ఈస్థెటిక్ సెన్స్ పెంచుకోవాలి. ఏముంటుంది షోల్డర్స్ అని అనుకోకూడదు. షోల్డర్స్ కూడా అట్రాక్టివ్ పోర్షన్, చీక్స్ అట్రాక్టివే, నెక్ అట్రాక్టివే. కనుక ఈస్థెటిక్ సెన్స్ బాగా ఉన్నప్పుడు ఈ శీఘ్రస్ఖలనం తగ్గే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ముఖ్యంగా ఆఫ్టర్ పెనిట్రేషన్ మనసును వేరే దేని మీద కూడా లగ్నం చేయకుండా కేవలం అమ్మాయికి ఉన్న శరీర సౌష్ఠవాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఎక్కువ టైం వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయికి, చాలామంది అమ్మాయిలు ఈ కాలంలో బ్రా వేసుకుంటున్నారు. బ్రా చేత్తో తీసిన దానికన్నా కూడా మీరు నోటితోటో ముక్కుతోటో వర్టికల్గా ఉన్నటువంటి స్ట్రిప్స్ని ఇలా అంటే it's a highly romantic thing. అదే మీరు వెనకాల చేయబెట్టి దాన్ని హుక్ తీయడానికి ట్రై చేశారనుకోండి, అంత ఈజీ కాదు. సో ఒకసారి వర్టికల్గా ఉన్నటువంటి థ్రెడ్స్ లైక్ థింగ్ అవి కనుక జారి బయటికి వచ్చేసినాయంటే ఆటోమేటిక్గా బ్రా అనేది కిందికి జారిపోతుంది. So these are all small romantic tips. ఈ రొమాంటిక్ టిప్స్ను ప్రాక్టీస్ చేసుకోండి. అటువంటప్పుడు శీఘ్రస్ఖలనం రాకుండా ఉంటుంది. శీఘ్రస్ఖలనానికి మంచి మందులు కూడా ఉన్నాయి. డపాక్సిటిన్ అనే మందు ఉంది. కానీ అన్ఫార్చునేట్లీ ఇవన్నీ కూడా ఏ రోజు మీరు సంసారం చేయదలుచుకుంటే ఆ రోజు ఒక గంట ముందు వేసుకునేటివి ఉన్నాయి. తర్వాత రెండోది ఏమిటి అంటే, ఒకవేళ మందులు కూడా పనిచేయకపోతే సర్జరీస్ ఉన్నాయి. పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అనే ఒక సర్జరీ ఉంది. ఈ సర్జరీ వల్ల ఏమిటంటే, ఇది ఎంతసేపు మీరు శృంగారంలో పాల్గొన్నా ఇది లోపల పెట్టి కుట్లేస్తాం కనుక అది అలాగే గట్టిగానే ఉంటుంది. ఒకవేళ కారినా ఇది మెత్తబడదు. So that is one advantage. It's a rare thing. శీఘ్రస్ఖలనానికి implant very రేర్గా చేస్తాము. కొద్ది మందికి ఏమిటంటే సెకండ్లు కూడా ఉండదు. సో అట్లాంటి వాళ్ళ కోసమని ట్యాబ్లెట్స్ ఫెయిల్ అయినప్పుడు ఈ ప్రక్రియ వాడుకుంటాం.